Hi friends, welcome to our channel Durga Lasya cooking and vlogs. ఈరోజు వీడియోలో తోటకూర టమాటా కూర ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ పాయింట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలా చేసి చూపించాలనుకుంటున్నాను. ఆకుకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్గా నేను మీడియం సైజు తోటకూర కట్టలు 2 తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. తోటకూర కాడలు కనుక ముదురుగా ఉంటే అవి పక్కన పెట్టేసేయాలండి. ఈ తోటకూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకొని 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచి వేసుకోవండి. ఈ పచ్చిమిరపకాయలు మీరు కారం ఎంత తినగలిగితే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే 4 వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 రెప్పలు వెల్లుల్లి వేసుకొని ఇది మెత్తగా కాకుండా ఒక కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని పచ్చిమిర్చి వెల్లుల్లి చక్కగా నూనెలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు మనకి, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు జస్ట్ మెత్తబడితే సరిపోతుందండి, మరీ ఫ్రై అవ్వాల్సినంత అవసరం లేదు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి హాఫ్ చేసి వేసుకున్నాను. ఈ కూర రైసు చపాతీ రెండింటిలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా చూడండి, ఆనియన్ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని మొత్తాన్ని వేసుకున్నాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ ఆకుకూర మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు సిమ్లోనే బాగా ఉడికించిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటాలు 2 తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఈ తోటకూరలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఆకుకూర ఎంత మెత్తగా మగ్గిపోవాలంటే అంత మెత్తగా మగ్గిపోవాలండి. అప్పుడే మీకు కూర రుచిగా ఉంటుంది. ఒకవేళ ఆకుకూరలో ఉన్న నీరు సరిపోతే కొద్దిగా నీళ్ళు వేసి బాగా మగ్గించుకోవాలి. సుమారుగా ఆకుకూర ఒక 10 నిమిషాలన్నా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే చాలా బాగా మగ్గుతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆకుకూరలో ఉప్పు అనేది చాలా తక్కువగానే పడుతుందండి. తోటకూర మామూలుగా వండుకోవటం కన్నా టమాటా వేసుకొని ఇలా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకుందాము. కనీసం వారానికి ఒకసారైనా ఆకుకూర తినడం చాలా మంచిది. అలాగే పిల్లలకు పెట్టడం కూడా చాలా మంచిది. మీలో ఎంతమందికి తోటకూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీకు స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోండి. ఎందుకంటే మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసాం కదా, అందుకని. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. తోటకూరలో ధనియాల పొడి వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ధనియాల పొడి మాత్రం వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ పాయింట్స్లో ఎలా చేస్తారో అలా తోటకూర కర్రీ సింపుల్గా రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.